తెలంగాణ మస్క్యులర్ డిస్ట్రోఫీ అసోసియేషన్ (TMDA) రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మడపతి రవికుమార్ పటాన్ చెరు మండల పరిధిలో ఇస్నాపూర్ గ్రామంలో విలేకరులతో మాట్లాడుతూ దివ్యాంగుల చట్టం 2016 ప్రకారంగా తీవ్ర వైకల్యం కలిగిన దివ్యాంగులకు అధిక మద్దతు, ప్రత్యేక సదుపాయాలలో భాగంగా కేర్ టేకర్ గాని, కేర్ టేకర్ అలవెన్స్ గాని, స్పెషల్ హెల్త్ కార్డు, పౌష్టిక ఆహారం, పెన్షన్ పెంపుదల అన్ని రంగాల్లో 5% రిజర్వేషన్లు తదితర సౌకర్యాలు కల్పించాలని రాష్ట్రస్థాయి మంత్రులకు, అధికారులకు ఎన్నోసార్లు వినతి పత్రాలు అందజేశాము ఇందులో భాగంగా బ్యాటరీ వీల్ చైర్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారు అయినా సరే అధైర్యపడకుండా మరో కొత్త ఉత్సాహంతో పరుగులు తీస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంతో అయినా పని చేయించుకోవాలని, ప్రత్యేక సదుపాయాలు సాధించుకోవాలని ప్రతి జిల్లాకు కోఆర్డినేటర్ను నియమించి ప్రత్యేక సదుపాయాలు సాధించుటలో ప్రయత్నాలను ముమ్మరం చేయదలిచాము సలహాలు సూచనలు అందించడంలో కోఆర్డినేటర్ల ఇన్ఛార్జ్లుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మడపతి రవికుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు బాలకృష్ణ కత్తుల తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు మడపతి రవికుమార్. నేను తెలంగాణ మస్క్యులర్ డిస్ట్రోఫీ అసోసియేషన్ state general సెక్రటరీగా వర్క్ చేస్తున్నాం. ఈ యొక్క అసోసియేషన్లో బాధితుల కోసం బాధితులు ఏర్పాటు చేసుకొని మా ముఖ్య ఉద్దేశం వచ్చేసి ప్రత్యేక సదుపాయాలు సాధించుకునే లక్ష్యంగా మేము పనిచేస్తున్నాం. 2016 దివ్యాంగుల హక్కుల చట్టం ప్రకారం తీవ్ర వైకల్య వ్యక్తులకు అధిక మద్దతు ఇవ్వాలని చట్టం చెప్తున్నప్పటికీ ఈ విషయాన్ని ఎన్నోసార్లు మంత్రుల దృష్టికి, రాష్ట్ర స్థాయి అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. జిల్లాలకు కోఆర్డినేటర్ నియమించి వారికి ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇవ్వడానికి నన్ను ఈ యొక్క జిల్లాలకు ఇన్ఛార్జిగా నియమించారు. మరి ఈ బాధ్యతను అప్పచెప్పిన మా రాష్ట్ర కమిటీకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం తీవ్ర వైకల్య దివ్యాంగులకు బ్యాటరీ వీల్చైర్లు ఇచ్చి చేతులు దులుపుకుంది. మరి అదే పక్క రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంలో చూసుకున్నట్టయితే రెండు దఫాలుగా ఒక దఫలో 5,000 పెన్షన్ పెరిగింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే 15,000 పెన్షన్ ఇస్తున్నారు తీవ్ర వైకల్య బాధితులకు. మరి అదే దిశగా మేము మాకు ఇప్పటి వరకు ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగినా మేము కొత్త ఉత్సాహంతో పనిచేసి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మాకు న్యాయం జరుగుతుందని ఒక నమ్మకం ఉంది. మా యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 31 జిల్లాల్లో ప్రతి జిల్లాకు కోఆర్డినేటర్ నియమించుకొని మేము మా యొక్క ప్రయత్నాలను ముమ్మరం చేసి మేము ప్రత్యేక సదుపాయాలు సాధించుకుంటాం. మరి ఈ యొక్క కోఆర్డినేటర్ అని వాళ్ళని ఒక వారికి సలహాలు సూచనలు ఇవ్వడానికి మరి టీఎండిఏ రాష్ట్ర కమిటీ మమ్మల్ని కోఆర్డినేటర్గా నియమించింది. మరి వారు ఇచ్చిన బాధ్యతతోటి మరి మేము అనుకున్నది సాధించుకోవడానికి మరి అన్ని జిల్లాల్లో కూడా మేము కోఆర్డినేటర్ నియమించాం. తప్పకుండా మేము.